కాకినాడ జిల్లా దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ పదవ శక్తి పీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయంలో శ్రావణ శుక్రవారం ఆఖరి వారం కావడంతో సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాలు నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సుమారు పదివేల మంది ఆడపడుచులకు చీర, పసుపు, కుంకుమ, రూపు ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి చేతుల మీదకి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పంతం నానాజీ భక్తులకు అసౌకర్యం కలగకుండా పర్యవేక్షించారు.
సిద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు, ఆనందరాజ్యం వంశాభివృద్ధిరస్తు, దేవీ అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధిరస్తు, నిర్మాణ కూడా కార్యక్రమం పూర్తయింది. భక్తులంతా కూడా సహకరించి తోసుకోకుండా నెమ్మదిగా వెళ్ళండి. మీ వస్తువుల జాగ్రత్త, మీ సామగ్రి జాగ్రత్త. దయవుంచి ఆడవారంతా కూడా మీ బంగారు ఆభరణాలు, వస్తువులను కూడా జాగ్రత్త పెట్టుకోండి. దయవుంచి ఈ విషయాన్ని గమనించండి, తోసుకోకండి, నెమ్మదిగా వెళ్ళండి. తొందరగా పరమేశ్వర రావాలి, తొందరగా.
చాలా చక్కగా అందిస్తున్నారు. ఈ పూజ అయిపోగానే వెళ్ళకూడదు. నెక్స్ట్ బండి కూడా ఎవరు గంటలు, అగరత్తులు, దీపారాధన చేయ.